హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను గోరుమిటీలు ఎలా చేసుకోవాలో చెప్తానండి. పావు కేజీ మైదా తీసుకోండి, ఒక యాభై గ్రాములు నెయ్యి వేడి చేసుకొని ఉంచుకోండి. పావు కేజీ మైదా తీసుకొని ఒక చిటికెడు వంట సోడా అందులో వేసుకోండి, కొద్దిగా సాల్ట్ వేసుకోండి, కొద్దిగా ఇలాచీ కూడా వేసుకోండి, ఒక స్పూన్ గోధుమ నూక వేసుకోండి. వేసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు వేడి చేసిన నెయ్యి ఉంటుంది కదండి, ఆ నెయ్యి ఈ మైదా పిండిలోని కొద్ది కొద్దిగా వేసుకోండి. వేడిగా ఉంటుంది, కొంచెం చూసుకోండి. చూసుకొని చేయి పెట్టండి, లేకపోతే చేయి కాలిపోతుంది. ఇప్పుడు మిగిలిన నెయ్యి కూడా వేసుకుందామండి. వేసుకొని ఇలా మనం ఉండ చుడితే ఉండ రావాలండి. పిండికి చూడండి ఇలా గట్టిగా ఉండలాగా వచ్చింది కదా, ఆ విధంగా ఈ విధంగా వస్తే నెయ్యి సరిపోయినట్టేనండి. ఇప్పుడు తగినన్ని నీళ్ళు వేసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. ఈ గోరుమిటీలు చాలా రుచిగా ఉంటాయండి. ఇలాగా పిండిని కలుపుకొని ఒక పావు గంట ఇరవై నిమిషాలు పక్కన పెట్టి ఉంచండి. ఇప్పుడు లేత పంచదార పాకం రెడీ చేసుకుందామండి. ఏ ఏ కప్పుతో అయితే మైదా తీసుకున్నామో ఆ కప్పు నిండా పంచదార తీసుకొని తీగ పాకం అంటారు కదండి, తీగ పాకం వచ్చేంత వరకు పాకం పెట్టుకొని పక్కన ఉంచండి. ఇలాగ ఇప్పుడు ఇరవై నిమిషాలు అయ్యిందండి. ఇప్పుడు ఈ పిండిని గోరుమీటిలాగా చేసుకుందాము. ఇలా చూడండి, ఇలాగా రెండు చేతులకి మధ్యలో ఇలా నిలువుగా కొద్దిగా పిండి ముద్ద తీసుకొని ఇలా నిలువుగా చేయండి. చేసి బొటకన వేలికిను చూపుడు వేలికి మధ్యలో ఈ ముద్దని ఉంచండి. ఇలాగనమాట, గోరు మీద ఇలా ఉంచి ఇలాగా చేసుకోవాలండి గోరుమిటీలు. ఇలాగే అన్నీ చేసుకోవాలన్నమాట. చేసుకొని ఒక పళ్ళెంలోని ఉంచుకోండి. ఇలా మన బొటకన వేలు గోరు ఉంటుంది కదండి, ఆ గోరుతో ఈ విధంగా అనాలి. ఫస్ట్లో కొంచెం కష్టంగా ఉంటుంది, తర్వాత అలవాటు అయిపోతుందండి. చూడండి, ఇలాగా అనాలన్నమాట. ఇవి ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయండి, ఓ ఫిఫ్టీన్ డేస్ వరకు నిల్వ ఉంటాయి ఈ గోరుమిటీలు. ఇలా ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి ఈ చేసుకున్న గోరుమిటీల్ని. చూడండి, నేను రెండోది కూడా చేసి చూపిస్తున్నాను ఒకసారి.
ఇలా నిలువుగా చేసుకొని ఈ విధంగా గోరుతోని అండమేనండి. ఇలాగే మిగతా పిండి కూడా అంతా చేసుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఇవి వేయించుకుందామండి. నూనె స్టవ్ మీద బాణలీ పెట్టుకొని అందులో ఒక పావు కేజీ నూనె వేసుకొని అది వేడెక్కగానే ఇలా చేసుకున్న గోరుమిటీలని ఆ నూనెలో వే వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోండి. గోల్డెన్ కలర్లోకి రాగానే దించేయండి. అదే వేరే గిన్నెలోకి తీసుకోండి గోరుమిటీలని. నేను ఈ గోరుమిటీలకు కావాల్సిన పదార్థాలని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. చూడండి, ఈ కలర్లోకి రాగానే వేపడం ఆపియండి, వేరే గిన్నెలోకి తీసుకోండి. నేను ఒక ప్లేట్లోకి తీసుకొని లేత పాకం వచ్చి అదే తీగ పాకం వచ్చేంత వరకు పంచదార పాకం చేసాం కదండి, ఆ పాకాన్ని ఈ గోరుమిటీల మీద వేసి ఒక గంట సేపు అయితే ఈ విధంగా అవుతాయండి. అంతేనండి, ఎంతో కమ్మనైన గోరుమిటీలు రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, చూస్తేనే తినాలని అనిపిస్తుంది కదండి. పిల్లలు ఇవి ఇష్టంగా తింటారు, ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయి. ఓకేనండి, thank you.